Hello friends, welcome to CVK Railways. Train number 0701307014 Cherlapally Tirupati Cherlapally special express. Cherlapally Tirupati Cherlapally special express via Markapur road, Nandyal, Yerraguntla, Kadapa. ఈ ట్రైన్ గురించి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే పూర్తి వివరాలు అనేవి చెప్పింటాను. అనగా ట్రైన్ యొక్క టైమింగ్స్ మరియు వారంలో ఏ డేస్లో రన్ అవుతుంది మరియు ఏ ఏ స్టేషన్లో ఆగుతుంది అనేసి. సో ఈ వీడియోలో వచ్చేసి ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ అనేది తెలుసుకుందాము. సో ఈ ట్రైన్ కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే మనకి ఈ ట్రైను ఒక first AC cum AC 2 tier coach, అలాగే 2 సెకండ్ ఏసీ కోచ్లు, అలాగే 6 థర్డ్ ఏసీ కోచ్లు మరియు 9 స్లీపర్ కోచ్లు, 4 జనరల్ మరియు 2 SLRD, మొత్తం 24 ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో కోచ్ కాంపోజిషన్ అనేది కాస్త పెద్దదే, అంటే మనకి మొత్తం 24 కోచ్లతో అయితే ఈ ట్రైన్ అనేది నడుస్తుంది మనకి. సో మ్యాక్సిమం ఇది ఐసీఎఫ్ కోచ్లతోనే నడుస్తుంది. సో రిజర్వేషన్ ఫెసిలిటీ అనేది మనకి ఐఆర్సిటీసీలో అయితే ఓపెన్ అయింది. మీరైతే ఇంకా ఈ ట్రైన్ యొక్క బుకింగ్స్ అనేవి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక టికెట్ ప్రైస్ విషయానికి వస్తే మనకి నార్మల్గా స్పెషల్ ట్రైన్స్కి ఏ విధంగా ప్రైస్ ఉంటుందో ఆ విధంగానే ఈ ట్రైన్ కూడా ఉంటుంది. సో నేను చెప్పినట్లుగానే ఈ ట్రైన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 9వ తేదీన అయితే ప్రారంభమవుతుంది. సో సెప్టెంబర్ 9వ తేదీన ప్రతి మంగళవారం చర్లపల్లిలో అయితే ఉంటుంది. బుధవారం రోజున మధ్యాహ్నం 12:30 అయితే తిరుపతి చేరుకుంటుంది. రిటర్న్లో ఈ ట్రైన్ మనకి సెప్టెంబర్ 10వ తేదీన అయితే ప్రారంభమవుతుంది. తిరుపతిలో ప్రతి బుధవారం అయితే ఉంటుంది. చర్లపల్లికి వచ్చేసి గురువారం ఉదయం 8 గంటలకైతే చేరుకుంటుందన్నమాట. సో ఈ ట్రైను మనకి సెప్టెంబర్ 9వ తేదీ నుంచి నవంబర్ 25వ తేదీ వరకు చర్లపల్లి తిరుపతి మధ్య అయితే నడుస్తుంది ప్రతి మంగళవారం రోజు. అలాగే సెప్టెంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 26వ తేదీ వరకు తిరుపతి చర్లపల్లి మధ్య ప్రతి బుధవారం అయితే నడుస్తుంది. సో దీనికి ముందు రన్ చేసిన నాందేడ్ తిరుపతి మరియు నాందేడ్ ధర్మవరం స్పెషల్ ట్రైన్స్కి 100% ఆక్యుపెన్సీ అనేది స్లీపర్లో ఉండిందనమాట. ఇక ఏసీ కోచ్ల విషయానికి వస్తే అందులో 40 to 50% మాత్రమే ఉండింది. సో అనగా మనకి ఈ ప్రాంతాల ప్రజలు మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువగా ఉంటారు, అనగా స్లీపర్ కోచ్లు ప్రిఫర్ చేసే ఛాన్సే ఎక్కువగా. ఆ తర్వాత థర్డ్ ఏసీలోకి వెళ్ళగలరు. అంతేకాని మనకి ప్రీవియస్గా రన్ చేసిన ఆ ట్రైన్కి ఎక్కువగా మనకి ఏసీ కోచ్లే ఉండేవి. కాకపోతే ఈ ట్రైన్కి మనకి స్లీపర్ కోచ్లు 9 ఉన్నాయి, ఏసీ కోచ్లు కూడా 9 ఉన్నాయి. కాకపోతే స్లీపర్ సంఖ్య ఎక్కువే కదా మనకి ప్రీవియస్ ట్రైన్తో కంపేర్ చేసుకుంటే. సో కాబట్టి ప్రయాణికులు అనేది ఈ ట్రైన్ని సద్వినియోగం చేసుకుంటారైతే నేను అనుకుంటున్నాను. ఈ కోచ్ కాంపోజిషన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.